హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Roshan జాతికోళ్ళ ఫామ్ అండి. ఫ్రీ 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 ఈ వీడియో చూస్తే మనం ఫ్రీ ఎందుకన్నాం అనేది మీకు క్లారిటీగా అర్థమవుతుందండి. దయచేసి వీడియో పూర్తిగా చివరి దాకా చూస్తేనే మనం ఫ్రీ అన్నదానికి అర్థమవుతుంది మీకు. చూడండి, నేను ఒక టాప్ క్వాలిటీ 10 పిల్లల బ్యాచ్తో మీ ముందుకు రావడం జరిగిందండి. 2 టాప్గా ఉంటాయండి పిల్లలు వచ్చేసి, ఫుల్ వాటాలు వేసుకొని బొదలాడుతూ ఉంటాయండి పిల్లలు వచ్చేసి. మంచి క్వాలిటీ పిల్లలతో మీ ముందుకు రావడం జరిగింది. చూడండి, అబ్బబ్బబ్బబ్బ లడ్లు ఉన్నట్టుండయండి. రౌండ్ బాడీలు వేసుకొని పిల్లలు వచ్చేసి. కలర్స్ కూడా చూడండి, అసలు మంచి కలర్స్ ఉంటాయి. కాకులు ఉంటాయి, కాకి డేగలు ఉంటాయి, తెల్లని నెమళ్ళు ఉంటాయి. చూడండి, సూపర్గా ఉంటాయండి పిల్లలు. సీతా పిల్ల ఒకటి ఉంది, సూపర్గా ఉంటాయి పిల్లలు వచ్చేసి. మంచి క్వాలిటీ గల పిల్లలు. అసలు ఆ వాటాలు కానీ ఆ బాడీ ఖర్చు లడ్లు లడ్లు ఉన్నట్టు, బూందీ లడ్లు ఉన్నట్టు ఉంటాయి పిల్లలు వచ్చేసి. మంచి రౌండ్ బాడీలు వేసుకుని ఉంటాయండి. హెల్తీగాను బాగా హెల్తీతో ఉంటాయండి పిల్లలు. లడ్లు ఉన్నట్టు ఉంటాయి, సూపర్గా ఉంటాయండి పిల్లలు వచ్చేసి. ఇదేంటి బాబు ఇందాక ఫ్రీ ఫ్రీ అన్నావు కదా, ఆ ఫ్రీ గురించి చెప్పట్లేదు ఏంది అనుకుంటున్నారేమో. ఆ విషయానికే వస్తున్నానండి. ఈ 10 పిల్లల బ్యాచ్ తీసుకున్న వాళ్ళకి ఒక 2 టాప్ క్వాలిటీ ఒక 3 నెలల పిల్లని ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. ఒక 3 నెలల పిల్లని ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. ఆ ఇచ్చే పిల్లను కూడా వీడియో చివరిలో పెట్టడం జరిగిందండి. ఇదేనండి మన యువ పిల్ల, ఇదేనండి ఫ్రీగా ఇస్తున్నాం. వీటి ధర వచ్చేసి ఒక్కొక్క పిల్ల ధర 1550 రూపాయలండి. ట్రాన్స్పోర్ట్ వచ్చేసి ఆంధ్ర తెలంగాణ పాజిబిలిటీ ఏరియాకు ట్రాన్స్పోర్ట్ చేద్దాం. వీటి వయసు వచ్చేసి 10 పిల్లల వయసు వచ్చేసి 75 నుంచి 80 రోజుల మధ్యలో ఉంటాయండి. 2 టాప్గా ఉంటాయి. ఈ పిల్లని ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. ఆ 10 పిల్లలు బల్కుగా ఎవరైతే తీసుకుంటారో వాళ్లకు ఈ పిల్లను ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. దయచేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. బ్రో వీడియో అయిపోయింది బ్రో, లైక్ చేయి బ్రో.